ఇరవై ఒకటో వార్డు లతా టిఫిన్ సెంటర్ పక్క ఉన్న గల్లీలో సీసీ రోడ్డు, డ్రైనేజీ, దాని మీద స్లాబ్ మంజూరు చేయడం జరిగింది. దీనికి భూమి పూజకు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు సంజయ్ అన్న గారికి, అలాగే MUNICIPAL CHAIRPERSON అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి, గోలి శ్రీనివాస్ గారికి, MUNICIPAL కమిషనర్ ఏఈ గారి MUNICIPAL కమిషనర్ గారికి, ఏఈ టీఈలకు, మీడియా మిత్రులకు, అలాగే నా తోటి కౌన్సిలర్లకు, నా వార్డు ప్రజలకు అందరికీ నమస్కారం. సార్, ఈ వార్డులో సుమారుగా మనకు కౌన్సిల్ వచ్చినప్పటి నుంచి ఎనభై నుంచి కో ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అభివృద్ధి పనులు చేసుకున్నాం సార్. అందులో భాగంగానే ఈ వార్డుకు ఒక ప్రధాన సమస్య వాటర్ సమస్య. అది మనం ఉమాశంకర్ గార్డెన్ దగ్గర పూర్తి చేసుకోవడం జరిగింది. కాకపోతే ఒకటే సార్, ఈ మిషన్ భగీరథ వాటర్ అనేది కొంచెం ఎక్కువ లీకేజ్లు అవుతున్నాయి. దాన్ని అధికారులకు ఇదివరకు నేను ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మీ ఆధ్వర్యంలో మళ్ళొకసారి చెప్తున్నా, దాన్ని ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది.
ఈ అభివృద్ధిలో మాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
మరి ఒక్కొక్క వార్డుకు సంబంధించి భూమి పూజ కార్యక్రమంలో ఇరవై ఇరవై లక్షలు కేటాయించడం జరిగింది. ప్రతి వార్డుకి నలభై ఎనిమిది వార్డులకు సంబంధించిన సమానంగా మరి ఎవరి ఏ కౌన్సిలర్ కూడా నాకు తక్కువ కాదు, ఏ కౌన్సిలర్ కూడా నాకు ఎక్కువ కాదు, అందరూ నా తమ్ముళ్ళే, అందరూ నా చెల్లెళ్ళే అని చెప్పేసి అందరినీ అభివృద్ధి పటంలో తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్క వార్డు డెవలప్మెంట్ కావాలనే ఆలోచనతోటి అభివృద్ధి ధ్యేయంగా మరి ముందుకు వెళ్ళి ముందుకు వచ్చి మరి సంజయ్ అన్న ప్రతి వార్డుకి ఇరవై లక్షలు కేటాయించడం థర్డ్ ఫేజ్లో జరిగింది. కాబట్టి మరి అభివృద్ధి అనేది కృష్ణానగర్ చాలా పాత వాడకట్టు, ఇక్కడ ఒక ప్రపంచం ఇక్కడ ఉంటుంది, ప్రతి ఆత్మీయులందరూ ఈ కృష్ణానగర్లోనే ఉంటారు. కాబట్టి ఇక్కడ డ్రైన్ వ్యవస్థ చాలా ఇక్కడ కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది, పాత పురాతన ఏరియా కాబట్టి. మరి అట్లాగే ఇక్కడ ఇప్పుడు ఈ వార్డుకి సంబంధించిన ఒక గత మూడు నాలుగు నెలల కింద వచ్చినప్పుడు కూడా ఇక్కడ డ్రైన్ అనేది ఇది ఒకటి ఇక్కడ హోటల్ ఉంటుంది పక్కనే కాబట్టి డ్రైన్ అనేది బాగా పాడైపోయింది జరిగింది. మరి ఇక్కడ వార్డులు కూడా గతంలో కూడా వేసిర్రు, మళ్ళీ మళ్ళీ పాడైపోయినాయి కాబట్టి సో మళ్ళీ వేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వేసుడు. ఇప్పటికే కోటికి చిల్లర ఇక్కడ మనం పనులు చేయడం జరిగింది. మరి అట్లాగే ఈ రోజు ఇరవై లక్షలతోటి ఈ రోడ్డు, ఇంకా పక్క రోడ్డు ప్లస్ ఈ డ్రైన్లని పెట్టుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే డ్రైనే కాదు, డ్రైన్ మీద స్లాబ్ కూడా వేయాలి. ఇక్కడ ఇందాకే సాగర్ గారు చెప్పినట్టు ఏంటంటే ఇక్కడ వాటర్ సమస్య ఎక్కువ ఉంటుంది. ఇరవై ఒక్క వార్డుకు సంబంధించి వాటర్ సమస్య ఉంది. గతంలో మిషన్ భగీరథ కూడా చేసుకోవడం జరిగింది. మరి అట్లే కాకుండా కొంత కొంత పైప్ లీకేజ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి మరి అందరూ అనుకుంటారు అక్కడ ఫిల్టరైజేషన్ అవుతలేదు, మంచిగా మాకు మురికి నీళ్ళు వస్తున్నాయి, నీళ్లు కలర్ వస్తున్నట్టు. అది కలర్ దానివల్ల కాదమ్మా, ఎక్కడో ఒక దగ్గర పైప్ అనేది కొంచెం డ్యామేజ్ అయినా ఎక్కడైనా లీక్ అయినా కూడా ఆ వాటర్ అందులో చేరడం వల్ల ఆ మురికి వస్తూ ఉంటాయి. అక్కడ ఫిల్టర్ కరెక్ట్గానే అవుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మన జగిత్యాలకి అమృత్ అనే స్కీము ముప్పై ఎనిమిది కోట్లతోటి అరవై లక్షలతోటి మనకు వచ్చింది కాబట్టి మరి దాంట్లో వీలున్నప్పుడు ఖచ్చితంగా ఎప్పుడైతే మనకు అమృత్ స్కీమ్ అనేది స్టార్ట్ అవుతుందో దాంట్లో ముప్పై ఎనిమిది ఆ కోట్లకి వెళ్ళి మనకి ఇక్కడ ఇప్పుడు పైప్ లైన్ అనేది జగిత్యాల పట్టణంకి ప్రధానం కాబట్టి ఎక్కడెక్కడైతే లీకులు ఉన్నాయో మన జగిత్యాలలో ప్రధానం ఏంటంటే ఇరవై ఒకటో వార్డులో వాటర్ అనేది మనకి రాదు, తక్కువ వస్తుంది కాబట్టి దాన్ని కూడా అమృత్ పైప్ లైన్ వేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు తొందరలోనే. మరి అట్లాగే ఇంకా ఇరవై వార్డుకు సంబంధించింది కూడా అక్కడ మెయిన్గా డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది, నీళ్ళ ఇష్యూ కంటే డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది కాబట్టి అక్కడ కూడా మన MLA గారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ డ్రైనేజ్ ఇష్యూ బాగుంటుంది, యావర్ రోడ్డుకి సంబంధించింది ఇరవై వార్డుకు సంబంధించిన డ్రైనేజ్ ఇష్యూ బాగుంది కాబట్టి మరి మనకు జగిత్యాల పట్టణంకి అండర్ డ్రైనేజ్ అనేది కంపల్సరీ అవసరం. అప్పుడైతేనే మన దాని మీద నుంచి మన యావర్ రోడ్ని డబుల్ రోడ్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫోర్ లైన్ అనేది జరుగుతుంది, వంద ఫీట్ల రోడ్ అనేది జరుగుతుంది కాబట్టి మరి దానికి కూడా ప్రతిపాదించడం జరిగింది. అదే కాకుండా మరి జగిత్యాల పట్టణంకి వంద కోట్ల ప్రతిపాదన కూడా జరిగింది. జగిత్యాల పట్టణం అనేది అభివృద్ధి పటంలో ఇక రానున్న రోజులలో ఇంకా కూడా వెళ్తుంది. ప్రతిరోజు ఏదో ఒక వార్డులో మనం పనిచేస్తున్నాం, పబ్లిక్లో ఉంటున్నాం కాబట్టి గౌరవ కౌన్సిలర్ గారికి కానీ అట్లాగే MLA గారికి కానీ ఖచ్చితంగా పేరు వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడు నిరంతరం పనులు చేయడానికి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహించి ఎప్పుడు పనులు పనుల్లోనే ఉంచాలో మమ్మల్ని, ఎందుకంటే ప్రజల మనసుల్లో మమ్మల్ని ఉండడానికి సంజయ్ అన్న కృషి చేస్తున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకు కానీ ఇలాగే మరి ఇక్కడికి ఆహ్వానించిన ఈ కౌన్సిలర్ గారు కానీ హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే మహిళలకు, ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్స్కు, కమిషనర్ గారికి, కౌన్సిలర్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంతోషం. ఈరోజు ఉదయాన్నే ఈ పనులు చేస్తున్నప్పుడు అటు అష్టలక్ష్మి గుడి దగ్గర పోయినాక ఆ ప్రాంత అక్క చెల్లెళ్ళు, పెద్దలు, యువత ఇక్కడికి వచ్చిన సందర్భంలో సోదరుడు అల్లేసాగర్ గారు కౌన్సిలరు, మరి వారి మిత్రులు, మా అమ్మలు, అక్క చెల్లెళ్ళు, యువత అందరు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఇక్కడ ఇరవై ఒకటో వార్డులో ఈరోజు ఈ లత టిఫిన్ సెంటర్ దగ్గర నుంచి కావచ్చు, మిగతా మూడు రోడ్లు కూడా ఇక్కడ మళ్ళీ చేయడం, ఈ డ్రైన్ మోరంతా కూడా కూలిపోయి ఉన్నది. ఇక మోరుతో పాటు మరి పాత కొద్దిగా చిన్న సందులు ఉండే వాటి మీద స్లాబ్ కూడా వేయాలని చెప్పిన, అంటే మోరు మీద బిల్లు వేయాలని చెప్పిన ఆ బిల్లు కూడా వేసే కార్యక్రమం ఇప్పుడు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కలిపి దాదాపు ఇరవై లక్షల రూపాయల వర్క్లు అవుతున్నాయి. మీరందరూ కూడా చూస్తున్నారు. ఎదురుగా కౌన్సిలరు ఇండిపెండెంట్, మా కారు గుర్తు మీద గెలిచిన గారు. ఇక్కడ సాగర్ అంటే నాతోటే ఉండే. ఆ పక్కకు పోతే ఇరవై లక్షల పని చేస్తున్నాం మిత్రులు కృష్ణహరి గారు, అక్కడ బీజేపీ పువ్వు గుర్తు కౌన్సిలర్. ఇక ఆడికెళ్ళి కృష్ణనగర్ పోతున్నాం. ఇక అక్కడైతే అంతకుముందు కౌన్సిలర్ ఉండే ఆ మేడం నా మీద పోటీ చేసింది. నేను ఎన్నడూ కూడా ఇది వాళ్ళు వీళ్ళు అని చూడకుండా నేను ఇవాళ అందరు ఎమ్మెల్యేలు, అందరు ఎమ్మెల్యేలు అయినప్పుడు అన్ని ప్రాంతాల అభివృద్ధికి మనం పనిచేయాలనే ఆలోచనతోటి ముందటికి వెళ్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మరి ప్రభుత్వ సహకారం లేని పనిచేసే పరిస్థితి ఉండదు. మరి కొందరు అనుకుంటా ఉన్నారు, సంజయ్ సార్ ఊకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోతున్నారు, శాల్వాలు కప్పుతున్నారు, కండువా కప్పించుకున్నారు, ఇదంతా ఏందని చెప్పి కొంతమందికి కోపం వస్తుండొచ్చు, కొంతమందికి ఆశ్చర్యం అనిపిస్తుండొచ్చు. మొన్న మళ్ళోసారి ఆశ్చర్యపడ్డారు, ఈ సంజయ్ సారు పువ్వు గుర్తు ఎంపీ దగ్గరకు పోయి ఢిల్లీకి పోయిండు, కేంద్ర మంత్రులు కలిసిండ్రు, మరి ఇదంతా ఏంది, మళ్ళీ ఇద్దరు కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి అయినా మళ్ళీ కొందరు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా ఎక్కడికి పోయినా ఇక్కడికి పోయినా నాకేం పైరవి లేవు, ఇలా అనుకున్నట్టు కాంట్రాక్ట్ లేవు. నాకున్న దానిలో మన JAGTIAL ప్రాంత అభివృద్ధి కావాలి, మన రోడ్లు మోర్లు మంచిగా కావాలి, మన చుట్టూన్న మోతే చెరువు అష్టలక్ష్మి గుడి ఉంది, గంగమ్మ గుడి ఉంది, పక్క పోషమ్మ గుడి ఉన్నది, మరి ఆ చెరువు మంచిగా ఉండాలి. దానికి నిధులు కావాలంటే ఇప్పటికే రెండు కోట్ల ఎనభై లక్షలతోటి పది పాత్రలు వినియోగించుకుంటున్నాం.
మరి మనమందరం బతుకమ్మ ఆడికే పోతామే, అందులో మన గలీజ్ అంతా పోతే ఎట్లా? కానీ అవి కూడా సాలేటట్లేవు. మన ముఖ్యమంత్రి, మన MUNICIPAL మంత్రి గారు, మళ్ళా ఎంపీ గారికి చెప్పిన ఇవన్నీ కూడా కొంచెం మనం ఎక్కువ చేయాలని చెప్పి. ఇది ఒక్కనాటి కార్యక్రమం కాదు. కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటుంది చెరువులు ఆప మంచిగా ఉంచాలని, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ స్థానికంగా మళ్ళా మనం ఎప్పటికప్పుడు పనిచేసుకున్నప్పుడే మనకు అవన్నీ కూడా బాగవుతాయి. ఆ రకంగా మనం ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తున్న సందర్భంలో మా తోటి ఆడబిడ్డలు కూడా సహకరించాలి. తడి చెత్త పొడి చెత్త వేరే. నేను ఒక ఎందుకంటే పెద్ద అధికారి, ఇప్పుడు రాజకీయ నాయకుడు ఆంధ్రాలో లక్ష్మీనారాయణ గారు, ఇంట్లో ప్లాస్టిక్ కవర్లు ఏం చేయాలని చెప్పి ఒక ఫోటో పెట్టాడు. అంత పెద్ద ఆయనకు అంత చిన్న అవసరం. ఈ పాల ప్యాకెట్, నీళ్ళ ప్యాకెట్ అవి వరే కూడా మన మంచినీళ్ళు అవో ఇవో పెద్ద ప్లాస్టిక్ వచ్చినప్పుడు అలా జమ చేసి మూత పెట్టి ఒక దిక్కిస్తే మన సఫాయానికి మంచిది అవుతుంది. లేకపోతే మనం ఆ ప్లాస్టిక్ దాంట్లో కొడుగుడ్డు బుర్రలు, షాపత్త నీళ్ళు అంటే వేసిస్తే ఇక అది కరగది, మురుగది, కాలది, ఆడ గుట్టలు గుట్టలు తయారవుతుంది. మరి ఎక్కడైతుంది? డంపింగ్ యార్డ్ నల్లగుట్ట కాడ పెట్టనీయకపోయినా ఆడికెళ్ళి తీసుకపోతుంది. అక్కడ టియా నరసింహాపురం ఆ గుట్టలలో నూకపల్లి దగ్గర పెడుతుంది. ఆడికి ఎవరు పోతారు? ఈ వాడకట్టుకెళ్ళి నూట ఇరవై కుటుంబాలు పోబోతున్నాయి, పేదవాళ్ళు. నాకు తెలిసిన నా చుట్టాలు లేరు. నూట ఇరవై కుటుంబాలంటే ఇంటికి ముగ్గురు నుంచి నలుగురు ఖచ్చితంగా ఉంటారంటే ఐదు వందల మంది పోతారు. ఈ ఐదు వందల మంది అక్కడ మనం మంచి ఇండ్లు కట్టించినాం. ఈ నూట ఇరవై ఇండ్లు మెట్పల్లి మొత్తం కూడా కట్టలే, మీకు తెలుసో తెలియదు. నేను ఒక ఈ వాడకట్టుకి ఇచ్చ తెచ్చిన ఇండ్లు మెట్పల్లి మొత్తం కూడా కట్టలే, కోరుట్ల మొత్తం కూడా కట్టలే. మీకోసం నా వంతుగా ప్రయత్నం చేస్తాను. మరి అక్కడ శుభ్రంగా ఉండాలి. మన పేదవాళ్ళు పోతున్నారు, అక్కడ నీళ్లు కావాలి, కరెంటు కావాలి, మోరు కావాలి. వాటి కోసం నిధుల కోసం నేను ముఖ్యమంత్రి దగ్గర పైన అరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చిన డబల్ బెడ్రూమ్ మళ్ళీ ఇక్కడ కలపబోతున్నాం. మన అర్బన్ హౌసింగ్ కాలనీని మన JAGTIAL కలుపుతాం. ఇప్పుడు ఇక్కడ నుంచి పోయే నూట ఇరవై మందికి భరోసా అయ్యింది. మిమ్మల్ని అనాథలు చేసి నూకపల్లికి వెళ్ళగొడతలేము. మీ నూట ఇరవై కుటుంబాలకు ఇంకో పది మంది కూడా వస్తాయి, ఇండ్లు ఉన్నాయి, పది పదిహేను వస్తాయి. అంతకుముందు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, వాళ్ళకి చెప్పుంది మీ నూట నలభై నూట యాభై కుటుంబాలకు అది మున్సిపాలిటీలో కలుపుకుంటున్నాం. రేపటి నాడు ఇదే MUNICIPAL కమిషనర్ గారు, ఇంజనీర్లు ఎవరుంటే వాళ్ళు, కౌన్సిలర్లు, MLA, వాళ్ళ బాధ్యత ఉంటుంది. పేదవాళ్ళు పోతారు అక్కడికి, పేదవాళ్ళు. నేను పైరవీలు చేయలే, ఎవడన్నా ఉన్నోడు తీసుకుంటే ఇప్పటికైనా ఊడవిక్తా. యాభై రెండు ఇళ్ళు ఊడవిక్నా, యాభై రెండు ఇళ్ళు ఊడవిక్నా ఇద్దరు సర్కారు ఉద్యోగాలు సస్పెండ్ చేయించిన. అందుకే పేదవాళ్ళకి వచ్చినాయి, అవి గుర్తించి నన్ను గెలిపించిండ్రు. ఆ గెలిపించిన అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరంతర అభివృద్ధి ప్రక్రియలో నేను పనిచేస్తున్న దాంట్లో కాలాల కట్టే విధంగా నన్ను అడ్డగిస్తూ రకరకాలుగా చేస్తున్నప్పుడు మీ అందరు అండా కావాలి. ఎట్లయితే ఇప్పుడు వచ్చినప్పుడు మా ఆడబిడ్డలు, పెద్దలు, యువత, ఈ ప్రాంత నాయకులు ఎట్లయితే అండగా నిలుస్తున్నారో ఎక్కడైనా మీ అండ ఉంటే తప్పకుండా రాబోయే రోజులలో ఈ JAGTIAL పట్టణ అభివృద్ధి దాంట్లో భాగంగా ఇంకా హాస్పిటల్ బాగా చేయాల్సిన అవసరం ఉన్నది, స్కూల్ బాగా చేయాల్సిన అవసరం ఉన్నది, చెరువులు బాగా చేయాల్సిన అవసరం ఉంది, రోడ్లు చేయాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిలో అందరు సహకారం కావాలని చెప్పి మీడియా ద్వారా JAGTIAL ప్రజలందరినీ కూడా కోరుతాను. Thank you.